అంతే ఎప్పుడు కూడా ఎందుకు మనసులో గుర్తుకొస్తుంటారు అప్పుడప్పుడు చేసేస్తుంటారు అంతే.
స్వామీజీ. ఈ ఇప్పటిదాకా ఉపన్యాసం ఇచ్చి, పొద్దున్న ఒక ఉపన్యాసం, ఇందాక ఉపన్యాసం ఇచ్చి, ఇప్పుడు కారు ఎక్కి దోర్నాల నుంచి హైదరాబాద్కి వెళ్తూ ఉన్నాం.
బాబోయ్.
మీ
ఓ నేను ఇప్పుడే శ్రీశైలం నుంచి హైదరాబాద్కి వచ్చానండి.
భలే భలే, అవునా?
ఉమ్, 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 ఉమ్.
ఆహాహా. స్వా
నే- ఈ రోజు మా మనవడిది పుట్టినరోజు, నిన్నేమో మా పెద్ద అబ్బాయిది పెళ్లి రోజు.
ఓహో స్వామి స్వామి, అయితే శ్రీ
వారి దర్శనం చేసుకుని.
ఆహా శ్రీశైలం చూసుకుని వెళ్ళారా?
అవునండి, అవునవునవునవును.
స్వామి స్వామి, నేను ఇక మార్కాపురంలో నాలుగు రోజుల నుంచి ఉన్నాను.
ఓ సంతోషం సంతోషం.
ఉపనయనం, ఈ దేవాలయాల్లో ఉపన్యాసాలు, ఈ నాలుగు రోజుల్లో ఐదారు ఉపన్యాసాలు ఇచ్చి
సరేనండి. బాబా బాబా.
ఇగో వచ్చి బయలుదేరా.
ఉమ్, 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 ఉమ్.
వాడిగా వేడిగా మెత్తగా.
<laughs> ఇవన్నీ మొత్తం బాగుంటాయి బ్రహ్మాండంగా, మామూలు కాదు. అద్భుతంగా అండి, చాలా మామూలు కాదు అసలు నిజంగా. ఆ, హిందువని జోలికి వస్తే అన్నట్టు ఉంది అంతే. చాలా బాగా నడుస్తుంది నిజంగా. అసలు భగవంతుడు మీ ద్వారా పలికిస్తున్నాడు అంతే. అంతలో అందులో ఏమాత్రం అనుమానం లేదు. కాకపోతే శత్రుస్థానం పెరుగుతోంది.
అదే
తప్ప తప్పదులేండి, ఇంక ఎందుకంటే ఇంక రంగప్రవేశం చేసి ఇంకా ఆ, ఏంటంటే వాడంతా పాతుకుపోయి ఉన్నారు, వాడంతా డ్రామాలు ఆడుతున్నారు బాగా. అవి ఏం నిలవనుకోండి భగవంతుడి ముందు.
మనం మనం మన వాళ్ళు ధర్మబద్ధంగా జీవిస్తే
ఆ, అవునండి,
భగవంతుడు పలకరిస్తాడు, కనికరిస్తాడు, అవతరిస్తాడు.
ఖచ్చితంగా అనుమానం లేదు.
ఇప్పుడు మనం ఎందుకంటే ఆర్ఎస్ఎస్ స్థాపకులు డాక్టర్జీ చెప్పారు, కలియుగంలో కలియుగంలో భగవంతుడు రాడు అన్నారు.
ఆ, ఆ,
అదేంటి ఎందుకంటున్నారు అలాగా అని ఎవరో అడిగితే, ఎందుకు రావాలి అన్నారు.
ఆ,
అదేమిటండి, ధర్మస్థాపనకు వస్తా అన్నారు కదా, ఎందుకు రాడు అని అడిగితే ఆయన చెప్పారు, ఎందుకు వస్తాడయా, మీ ఇంట్లో ప్రహ్లాదుడు ఉన్నాడనా, మీ ఇంట్లో ధ్రువుడు ఉన్నాడనా, భగవంతుడు సాధువుల్ని రక్షించడానికి వస్తా అన్నాడు.
ఉమ్, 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 ఉమ్.
అసలు సాధువులు ఎక్కడున్నారు రక్షించడానికి
బాబా బాబా.
కదా, అంతా జాతుగాళ్ళు అయిపోతే.
అద్భుతంగా చెప్పాడు మహానుభావుడు. ఉమ్.
అలా ఇప్పుడు కూడా నేను ఇక్కడ అమ్మవారి శాలలో ఉపన్యాసం ఇచ్చి బయలుదేరా.
ఓ సంతోషం.
వాళ్ళు చెప్పిన మాట ఏమిటంటే, గురుగారండి
ఉమ్,
ఇక్కడ ఆర్యవైశ్య హోటల్ అని పెట్టి అమ్ముతున్నారు.
ఉమ్.
అక్కడ అది ఆర్యవైశ్యులది కాదు,
అయ్యో
జనాలకి తెలియక భక్తులు వచ్చి లోపలికి వెళ్ళి తినేస్తున్నారు.
ఆ,
అందులో అది ఉచ్చ బ్యాచ్ ఉమ్ము బ్యాచ్ కాళ్ళు.
అమ్మ బాబోయ్, చూసారా?
నువ్వు క్యూఆర్ కోడ్ కొడితే అప్పుడు అందులోంచి తాహీరో అస్లామో వస్తారు.
అయ్యయ్యో రామ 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 రామ.
సో కాబట్టి మోసం చేయడం అనేది వాళ్ళ వాళ్ళ పుట్టుకతో వచ్చింది,
ఆ,
వాళ్ళు అలాగే ఉంటారు.
అయ్యో బాబాయ్ చూసారా?
ఇప్పుడు మీరు శ్రీశైలం వచ్చే దారిలో వాసవి టిఫిన్ సెంటర్ అని ఉంటుంది.
ఆ,
అక్కడికి వెళ్ళి తినేసి ఫోన్పే కొడితే వచ్చేది మాత్రం తాహీరో జహీరో వస్తాడు.
అయ్యో బాబాయ్,
అలాగే దోరణాల్లో ఆర్యవైశ్య హోటల్స్ రెండో మూడో క్యూఆర్ డబ్బులు కొట్టినప్పుడు బయటపడుద్ది, లేకపోతే వెళ్ళి తినేసి మంగళం అయిపోతాం, అమంగళం.
అయ్యో బాబాయ్ చూసారా?
అందుకని ఇప్పుడు నేనేం చెప్పానంటే, మీరు ఊళ్ళో ఎన్ని వీలుంటే అన్ని చోట్ల ఫ్లెక్సీలు పెట్టండి.
ఉమ్, ఉమ్,
ఏం ఫ్లెక్సీలు?
ఉమ్,
జాగో హిందూ, జాగో హిందూ, హిందువుల దగ్గరే కొనండి, హిందువుల దగ్గరే తినండి, కొనే ముందు తినే ముందు దేకండి.
ఉమ్, ఉమ్.
హిందీలో దేకకపోతే తెలుగులో దేకేస్తారు.
అంతే కదండి మరి.
అందుకని ప్రతిజ్ఞ చేయించా, చాలా చోట్ల చేయిస్తా.
ఉమ్, అదే చెప్తా.
హిందూ హిందూగా పుట్టిన నేను, హిందూగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
బాగుంది. ఉమ్.
ఇది అన్ని చోట్ల రాయమని చెప్పాను.
ఆ,
మన వాళ్ళలో మార్పు వస్తే పెద్ద విషయం కాదు.
వస్తుందండి, ఎందుకంటే చాలా మార్పు వస్తుంది. నేను చాలా నేను పూర్వం అయితే నేను చాలా బాధపడేవాడిని, ఇప్పుడు ఆనందపడుతున్నాను. ఒకసారి ఏమైందంటే మన ఇదేమిటిది మాచర్ల వెళ్ళాను.
మాచర్ల.
మాచర్ల మాచర్ల వెళితే మొత్తం బ్రహ్మాండంగా నన్ను నూట యాభై మంది కుర్రాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. రిసీవ్ చేసుకున్న తర్వాత సరే లో- అందరం లోపల కూర్చున్నాం, మాట్లాడుకుంటున్నాం. మాట్లాడుకుంటూ అంటే ఇదిగోండి ఈ విధంగా అయిపోతుంది హిందూ ధర్మం, ఈ విధంగా అయిపోతుంది, ఈ విధంగా అయిపోతుంది, ఈ విధంగా అయిపోతుంది, చాలా బాధాకరంగా ఉంది, అమ్మాయిని అలా చేస్తున్నారు, ఇట్లా చేస్తున్నారు, గోమాతలు ఇలా చేస్తున్నారు, దాన్ని ఇలా చేస్తున్నారు, దాన్ని అలా చేస్తున్నారు అని చెప్పేసి దాదాపు అరగంట సేపు వాడు మాట్లాడాడు. విన్నాను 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 విన్నాను, చాలా అవునైనా జరుగుతుంది ఆ విధంగా. సరే నేను దండక మండలాలు విడిచిపెట్టేసి పరశురాముల గండ్రగొడ్డలు భుజాన వేసుకుంటాను, నా వెనక ఎంతమంది నిలబడతారంటే అంటారు. మనం వీరమే, మన మామూలు కాదు కాదు, వేసేయడమే, ఎంతమంది నిలబడతారు అన్నాడు.
<laughs>
అనేసరికి మా మొత్తం ఒక్కరు కూడా చేయట్లేదు. అంటే మేము అంటే మేము చేయాలి, అది మీరు చేయరు.
మీకు ఇదే కదా బాధ
ఆ రోష పౌరుషాలకి పుట్టినిల్లైనటువంటి
పల్నాడులో.
పలనాడులో ఈ రోష పౌరుషాలు చచ్చినాయి అని అడిగాను.
ఎన్నిసార్లు అడిగామండి బాబు, నేను ఎంత కటువుగా చెప్తాను, మీలా మెత్తగా చెప్పను కదా, కటువుగా కత్తితో గొడ్డలతో నరికినట్టు చెబుతాను.
అవును,
ఏం చెప్పను, గొంతు అలా రాచుకుపోయినా నా హృదయంలో అగ్ని చేత అలా మాట్లాడుతూ పోట్లాడుతూ. ఆ తర్వాత మీరు గడ్డి పెట్టారు.
మామూలుగా గట్టిగా పెట్టేశారు. మేమంతా మేమంతా గంటల పుచ్చుకు బయలుదేరితే మీ పెళ్ళాలతో ఇళ్ళ ఇళ్లలో భోజనం చేసి పడుకుంటారన్నమాట, కార్డులో తెచ్చుకుంటారు.
అది అది
ఈ మాకు లేరా పెళ్ళాం పిల్లలు, మేమేం చేయాలి అన్ని పనులను, మరి మీరేం చేస్తారా అని హిందువులుగా పుట్టారు అడిగాడు. అంటే నేను సాధారణంగా ఛానల్స్ లో మాట్లాడేప్పుడు కూల్గా ఉన్నారండి, బయట మాట్లాడేప్పుడు చాలా చాలా వేడిగా వేడిగా ఇస్తారు. మొత్తం
అలాగే ఉండాలి, భలేవారు.
మామూలుగా మామూలుగా ఇవ్వను, చాలా సీరియస్గా ఇస్తాను.
స్వామి
అది నాకు ఇప్పుడు నిజంగా మీరు చెప్పేటువంటి మాటలు అవన్నీ నేను చాలా చైతన్యం తీసుకొచ్చాయి.
స్వామి
ఎందుకంటే నేను బయట వింటూ ఉంటాను, నేను బాగా విపరీతంగా తిరుగుతాను, నేను యాగాలని ప్రతిష్టలని అవని ఇవని ఇవని వెళుతూ ఉంటాను.
స్వామి
నేను నేను ఎప్పుడు ఒక నిమిషం ఖాళీ ఉండను.
మీ మీ పర్సనాలిటీకి అలా ఉండడం అసలు మామూలుగా చిన్న విషయం కాదు ఇది. మీరు చాలా ఆశ్చర్యపోతాను నేను.
అయ్యయ్యో,
మీ మీకు విషయం చెప్పనా, నా దృష్టిలో సక్సెస్ఫుల్ డే అంటే ఏంటో తెలుసా?
చెప్పండి చెప్పండి.
గుమ్మం బయట కాలెట్టకుండా ఇంట్లోనే జపం తపం యోగం హోమం చేసుకుంటే సక్సెస్ఫుల్ డే నాకు. ఎందుకంటే అస్సలు గాలి ఆడదు కదా, అమ్మయ్య అనుకునే రోజు అది ఒక్కరోజు.
అవును అవునండి అవును.
అలాంటిది మీరు అంత పర్సనాలిటీతో అలా తిరగడం అంటే రామా.
నేను అస్సలు ఎక్కడ కూర్చోను. ఎప్పుడు ఏదో ఒకటి యాగమో ప్రతిష్టో కార్యక్రమం.
మీదేమో యాగం కాదు, మీదేమో యాగం, నాదేమో ఆగం. ఎన్ని చెప్పినా ఆగం, అది మా వేగం,
ఇది రాకూడదు
తొలగించాల్సింది రోగం.
ఖచ్చితంగా ఖచ్చితంగా. అది ఎందుకంటేనంటే మా డ్రైవర్ ఉంటాడు పక్కనే, నా మన మీద ఫోటో కూడా తీసుకున్నాడు వాడు.
అవునవును తెలుసు.
ఏ వాడు అంటున్నాడు, ఏం మాట్లాడతారండి స్వామీజీ ఆయన.
<laughs>
నేనయ్యా హైందవం చేసుకున్నట్టు పుణ్యం, తెలుగు వాళ్ళు చేసుకున్నట్టు అదృష్టం. ఇప్పటి వరకు ఆయన మాట్లాడేవారు ఇప్పటి వరకు లేరు.
భగవంతుడు నిజంగా నందక ఖడ్గాన్ని పంపించాడు అనుకున్నాను.
స్వామి.
ఎందుకంటే నువ్వు కూడా నువ్వు ఇన్స్పైర్ అయ్యి మాట్లాడుతున్నట్టు నాకు ఆనందంగా ఉంది. వీళ్ళు పామర్లు కదండి, ఈ విషయం తెలీదు.
కదా మరి. అవును
ఇక్కడ ఏమైందంటే, అదృష్టం ఏమైందంటే మీ భాష, మీ యాస, ఏ మీ ప్రవచనం చేసే విధానం అతి సామాన్యులకు వెళ్ళిపోయింది.
స్వామి. స్వామి
అది చాలా గొప్ప విశేషం.
స్వామి.
నన్ను ఒకసారి ఒక పెద్ద విద్వత్సభలో ప్రశ్నించారు. ఏమనంటే, స్వామి మీరంత జ్ఞానులు కదా, మీరంత మహా పండితులు కదా, మహా జ్ఞా ఇంత పాండిత్యం ఉండి, ఇంత విద్య ఉండి, ఇంత విద్వత్తు ఉండి ఛానల్స్ లో అతి సామాన్యంగా మాట్లాడతారేమిటి అని.
<laughs>
ఇదే అడిగాను పెద్ద సభ అది, ఈ పండిత పండిత సభ.
అది పెద్ద సభ కాబట్టి
పుణ్యం అన్నా. ఏమండి, పండితులు ఎక్కువ మంది ఉన్నారా, పామర్లు ఎక్కువ మంది ఉన్నారా?
కదా మరి.
పామర్లు ఎక్కువ మంది ఉన్నారు. ఈ సబ్జెక్ట్ పండితులకు అవసరమా, పామర్లకు అవసరమా అని. అసలు పామర్లకే అవసరం, అందుకే పామర భాషలో మాట్లాడుతున్నాను.
<laughs>
నమస్కారం మేడం సార్. అప్పుడు సంస్కృతంలో అందుకున్నాను నేను సబ్జెక్టు మొత్తం కూర్చుని అర్థాలు, అంతరార్థాలు, పరమార్థాలు ఏం కావాలో చెప్పు, నేను నేను మాట్లాడతాను. నేను ఎందులో కావాలి? ఆగమ శాస్త్రంలో కావాలా, వేదంలో కావాలా, ఉపనిషత్తుల్లో కావాలా, ఏం కావాలి చెప్పు, నేను మాట్లాడతానని చెప్పు. మొత్తం అప్పుడు తీసుకొని సంస్కృతంలో మొత్తం విరగొట్టి పెట్టారు. సాష్టాంగ పడిపోయారు. ఏమండి పండి ఇప్పుడు అమ్మవారు ఏమంటుంది, పండితుల సంగతి పండితుల సంగతి నేను అడగటం లేదు స్వామి, పామరుల విషయం అడుగుతున్నాను.
అవును.
కలియుగంలో కలియుగ కలియుగంలో జనులు ఎన్నో కష్ట నష్ట దుఃఖ దారిద్ర్యాలతో సతమతమైపోతున్నారే, వాళ్ళు సులభంగా ఉద్ధరింపబడేటువంటి మార్గాన్ని ఉపదేశించవయ్యా అని పరమేశ్వరుడు వేడుకుంది ఆవిడే. ఆవిడే పామరుల విషయం ప్రస్తావించిందంటే అందాల్సింది పామరులకే కదయ్యా అని చెప్పేసి నేను పామర వాటిలోనే పడుతున్నాను, పామరులకు అందుబాటులోనే చెబుతున్నాను.
మరి అంతే కదా, అంతే కదా స్వామి.
ఆ విధంగా మంత్రశాస్త్రాన్ని, శ్రీ విద్యని ఏమంటే ప్రారంభంలో మీకు మీరు ఆశ్చర్యపోతారు. నాకు ఎనభై తొమ్మిది అమ్మవారు లభించినటువంటి సమయం, ఆ ఎనభై తొమ్మిది ఆ తల్లి నాకు స్వప్నంలో సాక్షాత్కరించి నా విగ్రహం నిరాధనగా పడింది, నన్ను తీసుకొచ్చి ఆరాధన చేయమంటే అమ్మని తీసుకొచ్చారు.
అబ్బో. స్వామి
ఆ తల్లి నా గురువు విద్యను ప్రసాదించింది.
స్వామి.
ఆ సమయంలో పండితులు, మీ బ్రాహ్మణులు చెప్పాలని ఒక పండితులు నా తలకాయ, ఈ బ్రాహ్మణంతా కూడా నువ్వు పెద్ద రెవల్యూషన్,
<laughs>
కావుట్ల అబ్బాయి చేయడం ఒకటి, అసలు అమ్మవారి పూజ అసలు పనికిరాదు, ఇలా అమ్మవారి పూ పూజ చేస్తే అది అయిపోతుంది, ఇది అయిపోతుంది, మింగేస్తుంది, తినేస్తుంది, విడిచికొట్టేస్తుంది, వంశం అంతా నాశనం అయిపోతుంది.
అయ్యో అయ్యో
ఇలా పెద్ద మా ఇంట్లో వాళ్ళందరినీ బెదిరించి అదిరించి కంగారు కంగారు పెట్టేసి మా నాన్నగారిని హిరణ్యకి హిరణ్యకశిపుల్లా మార్చేశారు.
అయ్య బాబోయ్.
ఆ ప్రత్యక్షంగా ప్రహ్లాదుడు ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడ్డాడో అన్ని ఇబ్బందులు మా నాన్నగారు కూడా పడ్డాను నేను.
అయ్యో అంటే పాపం ఆయన భయం చేత అయ్యి అంటే వీడికి ఏమన్నా అయిపోద్దేమో
భయం చేత ఏమైనా అయిపోతుందేమో,
పిల్లోడు.
విడిచికొట్టేస్తుందేమో, వంశం నాశనం అయిపోతుందేమో. ఎక్కడ నేను చెప్పుకుంటూ వచ్చాను, మీరు ఎందుకు భయపడుతున్నా నాకు అర్థం కావటం లేదు. జగదంబ పరాశక్తిని నేను ఉపాసిస్తున్నాను. నేను ఆ తల్లి నన్ను కోరుకుని
అమ్మ కాదండి, నాకు అర్థం కాదు అసలు ఈ ఏమనాలో నాకు అర్థం కాదు. అమ్మ అమ్మ చెడు కోరుతుందా
అవన్నీ అవన్నీ వాళ్ళ దగ్గర వాదించేవాడిని.
ఏమిటో?
వీళ్ళందరినీ ఎవరిని నోరెత్తరిచ్చేవాడు కాదు. ఏమంటే అట్లా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ పూజ చేసినా బాబాయ్ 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 అనేవారు. ఏ లలిత చదవమంటే అమ్మాయి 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 అనేవారు. ఏమంటే అసలు నిజంగా అమ్మవారు అనేసరికి పారిపోయేవారు, వచ్చేవాళ్ళు కూడా రానిచ్చేవారు కాదు. ఒకనొక సందర్భంలో లలిత పారాయణం చదువు చేస్తున్నారు ఆడవాళ్ళందరూ కలిపి, ఎవరు బ్రాహ్మణ ముత్తైదులే చేస్తుంటే ఒక పెద్ద పీఠాధిపతి వచ్చాడు. మామూలు పెద్ద పీఠాధిపతి కాదు, ఆ పీఠాన్ని ఆయన కూడా మోయలేనంత పెద్ద పీఠాధిపతి.
ఆహా
ఆ ఆ మహానుభావుడు వచ్చేసరికి వీడు పాపం కూర్చుని పారాయణం చేస్తాడు. ఆపండి ఆపండి పాడు ఆపండి
ఆపాలా?
ఆపేయాలి,
ఎందుకు?
ఆడాడు చదవకూడదు.
అయిపోయి
మరి ఏంటనుకుంటారు,
ఏ ఏ లలిత ఆడోళ్ళు చదవకూడదా?
చదవకూడదు.
ఇదేమిటిది, నేను మొదటిసారి వింటున్నా.
అమ్మ బాబాయ్ మీరు ఏమిటంటే బాబు
ఇలా అమ్మవారి స్తోత్రాన్ని అమ్మలే చదవకూడదా?
ఆడవాళ్ళు చదవకూడదు
ఇలాగే నాశనం చేశారు.
చేసేసారు సార్, భ్రష్టు పట్టించేసారండి.
అయ్యో, కలుపుకుని వెళ్ళండి. కాదండి, వేదంలో సంగచ్చధ్వం సంవదధ్వం. అసలు మా మేము మేము అభయ హిందూ సేనను సంస్థ పెట్టాం. మా లోగో పైన ఉండేది ఫస్ట్ అదే, సంగచ్చధ్వం సంవదధ్వం. కలిసి ఉందాం, కలిసి నడుద్దాం, కలిసి చచ్చిద్దాం, ఇది కదా మనకు కావాలి.
అబ్బాయి అసలు మరి మరేవారండి బాబు, ప్రాణాలు తోడేసేవారు అనమాట.
అయ్య బాబోయ్.
ఓ చోట తాడేపల్లిగూడెంలో సామూహిక కోటి కుంకుమార్చన పెడితే మహిళలు మహిళా వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఈ బ్రాహ్మణులందరూ తయారైపోయారు.
ఏ ఎందుకు చేయకూడదనా?
చేయకూడదని మీరు ఎలా చేయించేస్తారు? బ్రాహ్మణులతో చేయి, బ్రాహ్మణులు పండితులు మగవాళ్ళు చేయాలి తప్పించి ఆడవాళ్ళకి అర్హత ఎక్కడుంది? కనీసం ఉపనయనం ఆ చేసుకోకుండా కేశవనామాలు చెప్పడానికి కూడా అర్హత లేనటువంటి పరిస్థితి కదా. ఎట్లా అసలు ఆడవాళ్ళు తీసుకొచ్చి మీరు లలిత సహస్రం చేయించేస్తారు, ఎలా కుంకుమార్చన చేయించేస్తారు?
ఏమిటండి అమ్మకి లేని అర్హత ఏమిటండి?
అప్పుడు గట్టిగా దేవి భాగవతం నేను అప్పటికి నాకు ఒకసారి పారాయణ చేశాను. అందులో ఏంటంటే ఏదైనా ఒక్కసారి కళ్ళు మూసుకుని అమ్మ అంటే మొత్తం తాట వచ్చేస్తుంది నాకు.
ఆ,
ఆ
అమ్మ పలికిస్తుంది ఏముంది,
ఆయన గట్టిగా మామూలు కాదు, గట్టిగా ఇచ్చేసాను, మామూలుగా ఇవ్వడం కాదు. అప్పటి నుంచి ఇప్పుడు ఇచ్చుకుంటూ వస్తున్నాను నేను.
తప్పదు.
చదువు బాగా రావాలంటే ఎవరిని ఉపాసించాలి,
ఉమ్,
డబ్బు కావాలంటే ఎవరిని ఉపాసించాలి, సౌభాగ్యం కోసం ఎవరిని ఉపాసించాలి, శక్తి కోసం ఎవరిని ఉపాసించాలి, అన్ని మంత్రాల్లోకెల్లా శ్రేష్టమైన మంత్రం ఏది, అన్ని యంత్రాల్లోకెల్లా ఉత్తమమైన యంత్రం ఏది, అన్ని తంత్రాల్లోకెల్లా గొప్పదైన తంత్రం ఏది?
ఉమ్, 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 ఉమ్.
అమ్మయ్య ఇప్పుడు లలితా సహస్రనామ స్తోత్రం ఉంది.
అంతే.
లలితా సహస్రనామ స్తోత్రం అశ్వ శ్రీ లలితా మహాత్రిపుర సుందరి స్తోత్ర మాలా మహామంత్రస్య వశిన్యాది వాగ్దేవత ఋషయ.
ఉమ్, ఉమ్, ఉమ్,
వశిన్యాది వాగ్దేవతలు ఎవరు? ఎనమండుగురు వాగ్దేవతలు, జైనీదేవి, కౌండిదేవి, సర్వేశ్వరి దేవి, శ్రీదేవుళ్ళు.
ఉమ్, ఉమ్,
తర్వాత దేవి భాగవతంలో ఒక విషయం ఉంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవరంటే గొప్ప, నేనే గొప్ప నేనే గొప్ప అని వాదనాడుకుంటున్న సందర్భంలో ఒక దివ్యమైన విమానం వచ్చి ఆగుతుంది వాళ్ళ ముందు.
ఉమ్, ఉమ్.
ఆకాశాన్ని పలుకుతుంది, ఈ దివ్య విమానాన్ని అధిరోహించండి అంటుంది.
ఆ, ఆ,
వీళ్ళు ముగ్గురు కాస్త వీళ్ళు కూర్చుంటారు.
ఆ,
అది మొదలు మొదలవుతుంది దాని ప్రయాణం.
ఉమ్,
కైలాసం లాంటి కైలాసం, పరమేశ్వరుడు లాంటి పరమేశ్వరుడు, గౌరీదేవి లాంటి గౌరీదేవి, రుద్రగణం లాంటి రుద్రగణం. శివుడు ఇక్కడే ఉన్నాడు.
ఆ,
ఆశ్చర్యంలో ఉన్నారు. ఈ లోపు వైకుంఠం వచ్చేసింది.
ఆ,
మహావిష్ణువు లాంటి మహావిష్ణువు, లక్ష్మీ లాంటి లక్ష్మి, మరి అట్లానే అక్కడంతా ఏర్పాటంతా వైకుంఠం అక్కడ ఉంది. ఇంకోటి వైకుంఠం.
ఉమ్,
ఈ మళ్ళా ముందుకు వెళ్ళేసరికి సత్యలోకం లాంటి సత్యలోకం, బ్రహ్మ లాంటి బ్రహ్మ, సరస్వతి లాంటి సరస్వతి. వెళ్ళిపోయింది విమానం, వెళ్ళిపోయింది. ఇలా వీళ్ళు ఆశ్చర్యంలో ఉన్నారు. ఈ లోపల వెళ్ళిపోయి మణిద్వీపంలో చింతామణి గృహం ముందు వాలింది.
ఆ,
వీళ్ళు దిగారు. చింతామణి గృహంలోకి వెళ్ళిపోగానే ఈ వీళ్ళు ముగ్గురు కాస్త ఆడవాళ్ళు అయిపోయారు.
ఉమ్. <laughs>
వెళ్ళి లోపలికి వెళ్ళేసరికి అమ్మవారు అక్కడ మహారాజ్యంగా కూర్చుంది.
ఉమ్,
మహావిష్ణువు గుర్తుపెట్టేశాడు.
ఉమ్,
అంటే నేను వటపత్రశాయిగా నా ఎడమకాలి బొటన వేలు నోట్లో పెట్టు చప్పరిస్తున్న సందర్భంలో లాలించి పాలించి పెంచి పెద్ద చేసింది నీవే,
ఉమ్, ఉమ్,
నీవే ఆది మూలం అని చెప్పి స్తుతిస్తాడు.
ఉమ్,
స్తుతించేసరికి దగ్గరగా తీసుకుంటుంది మహావిష్ణువుని.
ఉమ్,
అప్పుడు ఆయన ప్రశ్నిస్తాడు, తల్లి మేము వస్తుండగా కైలాసం లాంటి కైలాసం, వైకుంఠం లాంటి వైకుంఠం, సత్యలోకం లాంటి సత్యలోకం, మా ముగ్గురు లాంటి ముగ్గురు, మా భార్య లాంటి భార్యను ముగ్గురు లాంటి ముగ్గురు మేము చూసాము.
ఉమ్, ఉమ్,
ఏమిటంటే నాయన మీరు ఒక ఒక బ్రహ్మాండానికి మాత్రమే సృష్టి స్థితి లయకారకులు, ఇలాంటివి అనేక కోట్ల బ్రహ్మాండాలు ఉన్నాయి అని చెప్పింది ఆవిడ.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెప్పిన తర్వాత అమ్మవారిని ప్రశ్నిస్తాడు, తల్లి నీ నివాసం ఎక్కడా?
ఉమ్, ఉమ్,
వైకుంఠమా, సత్యలోకమా, కైలాసమా, మణిద్వీపమా, ఋష్యాశ్రమాల, సిద్ధాశ్రమాల, నదీ తీరాల, లేకపోతే సాగర తీరాల, శిఖరాగ్రాల, అరణ్య మధ్యాల అంటే చిరునవ్వులు చిందిస్తూ నిర్మల నిశ్చల అచంచల భక్తి విశ్వాసాలు కలిగిన భక్తుని యొక్క హృదయ గమనమైన నివాస స్థానం ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఆహా.
ఎంత అద్భుతంగా చెప్పి చూడండి ఆవిడే.
<laughs>
ఆయన నాయన బ్రహ్మ విష్ణు మహేశ్వరుడే మణిద్వీపంలో ప్రవేశించిన స్త్రీమూర్తులైపోయారు.
ఉమ్,
శ్రీచక్ర నవార్చన చెయ్యాలన్నా, అమ్మవారికి అభిషేకం చేసి అలంకారం చేయాలన్నా పురుషుడు నేరుగా పురుషుడుగా చేయడానికి వల్ల కాదు, తానై తనను అర్చన చేయమని చెప్పి అమ్మవారికి ఆదేశం.
ఉమ్, ఉమ్. Yes yes yes.
అదేదో మాతృభావన కలిగి ఉండాలి, మాతృ రూపంలో చీర కట్టుకుని ఆరాధన చేయాలి
అవును, నిన్న నిన్న కాదండి, నిన్న మొన్న ఆ, మన భ్రమరాంబికాదేవికి కార్య జరిగిందిగా, నిన్నే కదా మొన్న.
అనుకుంటా. నేను నేను అది చూడలేదు.
అయ్యో ప- అదే మా స్వామి చాలా గొప్పగా చెప్పాడు. అయ్యో మిమ్మల్ని తీసుకెళ్దాం అనుకున్నాను, పదివేల బూడిద గుమ్మడికాయలు, ప- ఓ లక్ష నిమ్మకాయలు అమ్మవారిని అర్చించి ఆయన కూడా చీరలో వచ్చి చేస్తారు, అదంతా చెప్పారు.
చీర చీరతోనే చేస్తారు
ఉమ్, అవును, మీరు చెప్పిన వారు నిన్న చెప్పాడు. అవును.
అనేసరికి ఏమిటిది, ఏం మాట్లాడుతున్నారా మీరంతా, అసలు పురుషుడికి అర్హత లేదు అమ్మవారిని నేరుగా పూజ చేయడం.
<laughs> భలే చెప్పారే, ఈ భలే ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, భలే లాక్కొచ్చారు.
ఆ విధంగా
అయినా చాగంటి గారు బోల్చాలు చెప్పారు కదండి. మన ఏదే జంబుకేశ్వరం కదా,
అవునండి,
అక్కడ మరి చీరతోనే కదా ఈ రోజుకి కూడాను.
ఎవరైనా చీర కట్టుకుని ఆరాధించాల్సిందే అండి.
ఆ, ఈ రోజుకి ఈ రోజుకి
అసలు అనుమానం లేదు.
ఈ రోజు
అప్పుడు అంత గట్టిగా ఏమంటే అప్పుడు కాకినాడలో కోటి కుంకుమార్చన, తర్వాత అలాగే ఎక్కడెక్కడ ఎన్ని కోటి కుంకుమార్చన అనుకున్నారు, ఏడు వేల ప్రతిష్టలు దాటే నేను చేయించిన ప్రతిష్టలు.
బా
ఎనభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఏడు వేల ప్రతిష్టలు దాటేటి దేవతా ప్రతిష్టలు చేయించారు.
మహా అద్భుతం అద్భుతం
కోటి కుంకుమార్చనలు కోకొలలు.
అద్భుతం అద్భుతం రామ.
టీవీ ఛానల్స్ లో ప్రోగ్రాం అరగంట ఎపిసోడ్లు ఆరు వేలు దాటి.
అద్భుతం అద్భుతం అద్భుతం.
అట్లా తీసుకు తీసుకు తీసుకురాబట్టి ఈ రోజున మహిళా తల్లులు శ్రీ సూక్త పారాయణలు, లలితా సహస్రనామ స్తోత్ర పారాయణలు, చండీ సప్తశతి పారాయణలు, సౌందర్యలహరి పారాయణలు హాయిగా చేసుకోగలుగుతున్నారు.
చెయ్యాలి బాబు, ఇలా కృషి చేస్తేనే ఇలా ధర్మం నిలబడి. ఇప్పుడు చాలా గట్టిగా చెబుతూ అన్నాను, ఇదిగో ఈ గుళ్ళో రేపొద్దున ఆవులు కోయబడకూడదు అంటే, ఈ గుడి రక్షించబడాలంటే మీరు కొనాల్సిన చోట కొనాలి, తినాల్సిన చోట తినాలి. స్వామీజీ.